సో మీరు చెప్పండి, ఈ కథలు మీవి, మీ పాత్రలు యాక్చువల్లీ, బట్ వాళ్ళు యాక్ట్ చేశారు. సో సాయి పల్లవి కానీ నాగ చైతన్య కానీ మీ పాత్రలకి 100% న్యాయం చేశారు అనుకుంటున్నారు?
చాలా 100% 200% న్యాయం చేశారు. అలా మా యాస గాని మా భాష గాని ఆ డ్రెస్సింగ్ స్టైల్ గాని అంతా మేము ఎలా ఉన్నాం వాళ్ళు అలా ఉన్నారు అంతే.
ఓకే, సో నేను ఇంకా మూవీ చూడలేదు, మీరు చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నా.
డిమచ్చిలేసం
డెఫినెట్లీ ఇది అయ్యాక వెళ్ళి చూస్తాను.
చాలా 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 మీకు మూవీ చూస్తే అర్థమవుతుంది ఆ యాస భాష డ్రెస్సింగ్ స్టైల్
ఓకే, సో ఆ స్లాంగ్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో అది కూడా శ్రీకాకుళం నేటివిటీని చూపిస్తుందా?
అది కూడా చాలా. డిమచ్చిలేసం అనే వర్డ్ 3-4 సార్లు వస్తుంది.
ఓకే,
అదైతే ఇంకా మాకైతే గూస్ బంప్స్. డిమచ్చిలేసం అంటే ఒక చిన్న మారుమూల గ్రామం మాది. మేము ఎక్కడ ఉంటాం ఎవరికి తెలియదు, సముద్రం ఆనుకొని ఉంటది, దొరకదు.
మ్యాప్ లో కూడా వెతికితే మనకి కనిపించదు.
మేపలు ఎతికినా మా డిమచ్చిలేసం ఎక్కడ ఉంటది దొరకదు.
దొరకదు.
అలాంటిది ఒక పాన్ ఇండియా లెవెల్లో ఉందంటే మా డిమచ్చిలేసం అంటే మామూలుగా ఉండదు, అంతే, వేరే లెవెల్ అది.
ఓకే,
చాలా హ్యాపీ.
సో మీరు ఆయన జైలుకి వెళ్ళినప్పుడు అప్పుడు 7 months pregnant అని చెప్పారు. సో చాలా కష్టపడి ఉంటారు కదా, సో ఆ కష్టం అంతా కూడా ఇప్పుడు మర్చిపోయారు అనుకోవచ్చా?
చాలా మర్చిపోయాను నేను, ఒక డ్రీమ్ లా మర్చిపోయాను.
దానికి తగ్గ ప్రతిఫలం దొరికింది అనుకోవచ్చా?
అంటే మనం పడుకునేటప్పుడు కళ ఎలా వస్తుందో అలా లేచేటప్పుడు కళ మర్చిపోతాం కదా, ఇదే అలాగ అనుకుని మర్చిపోయాను అంతే. ఇక్కడ నుంచి ఈ మూవీ తర్వాత ఈ మూవీ హిట్ అవ్వాలని మనసు, హిట్ ఆల్రెడీ హిట్ టాక్ వస్తుంది, ఇంకా బ్లాక్ బస్టర్ అవ్వాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే
అది హీరో పరంగా ఆ లైఫ్ కి సంబంధించిన మా పరంగా అదో స్వీట్ మెమరీ.
ఓకే. రమారావు గారు ఈ మూవీ యాజ్ it is గా తీసారా అండి, లేకపోతే ఏమైనా కొన్ని చేంజెస్ చేశారంటారు?
కలిపి
లేదండి, అంటే మేము ఏది చెప్పాము ఇవన్నీ ఉన్నాయి, నువ్వు ఏది చెప్పాను అన్నీ ఉన్నాయి. అక్కడ సముద్రం బ్యాక్గ్రౌండ్ కానీ, తర్వాత అక్కడ పాకిస్తాన్ దొరికినప్పుడు కానీ, తర్వాత ఫోన్ కాల్ అదే నీటిలోకి వెళ్ళిన టవర్ సిగ్నల్ రానప్పుడు కానీ మాట్లాడడం కానీ, కట్ అయిపోవడం చేయడం, సిగ్నల్ రావట్లేదు బుజ్జి తల్లి అనడం, అన్నీ మేము ఏది చెప్పాము అన్నీ ఉన్నామని చెప్పాను కదా.
ఈ బుజ్జి తల్లి అనే నేమ్ చాలా ఫేమస్ అయింది మూవీలో. సో ఈ నేమ్ అంటే మీరు జనరల్ గా కన్వర్జేషన్స్ అప్పుడు మీరు ఇలా చెప్పారా మేము ఇట్లా పిలుచుకుంటామని, లేదా మూవీలో వాళ్ళు పెట్టుకున్న నేమ్?
అంటే కార్తీక్ అని రాసుకున్నారు వీళ్ళు, పల్లెటూరు కదా
రైటరే కదా
ఓకే
ఇలాగ పిలుచుకుంటారని రాసుకొని అలా చెప్పడం
చెప్తారు.
ఓకే, మీరు రియల్ గా ఏమని పిలిచేవారండి?
వల్ల అది.
బుజ్జి తల్లి అంటే మరి ఆ బుజ్జి తల్లి అక్కడికి బుజ్జి తల్లి వెళ్ళిపోయింది, మరి ఇంకేటి
అంటే బేసిక్ గా మీరు బుజ్జి బంగారం అట్లా పిలుచుకుంటారు, మీరేమని
అంతే అంత బుజ్జి తల్లి, బంగారం బుజ్జి తల్లి
మేము ఫోన్ లో బంగారం ఏం చేస్తున్నాం బుజ్జి ఏం
అనేవాళ్ళ?
అనుకుంటాం.
చేస్తున్నా,
ఓకే, సో మూవీ చూసినప్పుడు బయట వాళ్ళ మాకే చాలా ఎమోషనల్ గా అనిపిస్తూ ఉంటది ఒక్కొక్క సీన్ చూసినప్పుడు. అలాంటిది మీరు రియల్ గా మీ రియల్ లైఫ్ ని మీరు తెర మీద చూస్తున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటండి?
చాలా ఎమోషనల్ అయిపోయాము,
మూవీ మొత్తం మీరే కనిపించి ఉంటారు మీకు.
ఎమోషనల్ ఏడ్చేసామండి, ఏడిపే సినిమా మొత్తం ఏడుచుకుంటే
ఓకే.
ఎమోషనల్ అయిపోయాం చాలా.
చూస్తాను.
ఎందుకంటే మా కళ్ళకు పట్టినట్టు చూపించారనమాట. మేము ఏం చేసాం, మేము ఎంత కష్టపడ్డాం, వాళ్ళు అక్కడ ఎంత కష్టపడ్డారు అంత అలా చూపించారు. కంట్రోల్ చేసుకోవాలనుకున్నా సరే ఆ కంట్రోల్ నేను అవ్వలేకపోయాను.
2018 జరిగింది, 6 సంవత్సరాలు గ్యాప్. మళ్ళీ అది రిపీట్ మళ్ళీ మళ్ళీ ఎలా జరిగింది సేమ్ టు సేమ్ చూపిస్తే ఎలాగే.
అప్పుడంతా ఏడ్చాం అంటే అది అవి బాధతో ఏడ్చే కన్నీళ్ళు ఇప్పుడు ఆనంద బాష్పాలు అనమాట ఇవి.
ఓకే.
అంతే.
సో అప్పుడెంత
అలా జరిగింది, ఇలాగ అంత కష్టపడ్డాము, అందులో ఉన్నదని ఏడ్చాం.
అంతే.
సో మీరు నిజంగా మీరు అక్కడికి వెళ్ళడం అంటే గుజరాత్ వెళ్ళడమే ఇన్సిడెంట్ అంతటికి రీజన్ కదా. సో ఎందుకని గుజరాత్ వెళ్ళాల్సి వచ్చిందండి?
అదే జట్టి లేక ఇక్కడ చెప్పిన సముద్రం ఉంది కానీ జట్టి లేక చూడు అలలు చూడు పెద్ద కెరటాలు, అది 4 నెలలు వచ్చింది అనుకో పెద్ద పెద్ద అలలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
అది ఆ పోల్స్ ఉన్నాయి చూడు, అలా పోల్స్ అంతా వస్తాయి కెరటాలు.
ఉమ్,
అలాంటప్పుడు ఎలాగెళ్తామండి? అదే జట్టి ఉంటే వెళ్ళడానికి అవుద్ది. ఆ జట్టీలే గుజరాత్లో ఉన్న ప్రతి 15-20 కిలోమీటర్లు జట్టీలు ఉన్నావు అక్కడ.
ఉమ్,
కానీ అక్కడ గుజరాత్లో ఇక్కడ Andhra Pradesh జట్టీలు లేవు, లేక వెళ్ళిపోతున్నాం. అందుకని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఇప్పుడు పాకిస్తాన్ నుంచి దగ్గర 7 సంవత్సరాలు అవుతుంది కానీ ప్రెస్ వాళ్ళతో అయితే ఎంతమందితో మాట్లాడుతున్నాం, జట్టి లేక ఎందుకు వెళ్తారంటే ఎందుకంటే జట్టి లేక వెళ్ళాం దొరికిపోయింది, అవే జట్టీలు ఉంటే ఎక్కడ ఉందని కదా అని ప్రతి వాళ్ళతో చెప్తాను.
ఉమ్,
కానీ పెద్ద నాయకులు అంటే వినేసి వదిలేస్తాను అంటే నాకు అర్థం కావట్లేదు.
ఉమ్, అవును.
అంతే కదా. మరి అక్కడ గుజరాత్లో 15-20 కిలోమీటర్లు ఉన్నప్పుడు గుజరాత్ అంటే మన భారతదేశం, అది మన ఇండియా కదా.
ఉమ్, ఉమ్,
ముఖ్యమంత్రి వాళ్ళ మనుషులే, ప్రధానమంత్రి మన భారతదేశానికి మొత్తం ఉన్నా.
అవును. ఉమ్,
మరి ఆయన కూడా కేంద్రానికి నిధులు అడిగితే ఎందుకు ఎవరు జట్టీలు కింద కడతామంటే బాధ్యత తీసుకోవాలి కదా, ప్రభుత్వం బాధ్యత.
ఉమ్,
ఒకటే రిక్వెస్ట్ ఈ మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాను, దయచేసి ప్రతి 15 కిలోమీటర్ జట్టి కట్టండి.
ఉమ్,
ఇక్కడ మా డిమచ్చిలేశంలో ఇక్కడ 15-20 సంవత్సరాల పాటు జట్టి కడతారా అంటారు కానీ కట్టట్లేదు.
ఉమ్,
దయచేసి అది కడతారని, అది కడితే వలసలు ఆగుతామని నా ద్వారా మీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను అంతే.
ఉమ్.